Hi friends, good morning friends. ఎలా ఉన్నారండి మీరందరూ కూడా? మీరందరూ ఎంతో బాగుండాలని మనస్ఫూర్తిగా మేము కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. ఈరోజు మేము చిన్న మీటింగ్ ఉంటే వెళ్తున్నామండి మధ్యాహ్న కాల సమయంలో. మరలా సుమారుగా 4 గంటలకు అప్పుడు ఇంటికి వస్తాము, 2, 3 ఇంటికి వస్తామండి దాదాపుగా. మళ్ళీ మీతో మేము మాట్లాడతాము లైవ్ ప్రోగ్రాంలో. లైవ్ ప్రోగ్రాం కలుద్దాం ఫ్రెండ్స్. మీ అభిప్రాయాలు తెలియపరచండి friends. Thank you friends.
ప్రయాణమై వెళ్తున్నామండి ఈరోజు దుర్గి గ్రామానికి. ఫ్రెండ్స్, ట్రాఫిక్ ఆగింది.
ఆగండి, ఆగండి.